ఈగో గురించి చదువుకుంటూ కొన్ని కొటేషన్ చదువుకున్నాం. దాని తర్వాత ఇక్కడ దాన్ని కంటిన్యూ చేస్తున్నాను ఇవాళ. The ego seeks self expression either in the role of someone who is decidedly better than others or in the role of someone who is decidedly inferior. ఈ ఈ ఈ అహంకారాన్ని అందరూ పోషిస్తున్నారు. ఏ విధంగా పోషిస్తున్నారు? ఏదో ఎవరినో ఒక కొలబద్ద కింద తీసుకుంటారు. ఆయన కన్నా నేను బాగానే చేశానా అనుకుంటున్నాను, లేకపోతే ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన ఇంకా బాగా చేస్తాడు, ఆయన కన్నా కొంచెం తక్కువగానే అనుకుంటాను అని ఎవరు పైకి చెప్పకపోయినా ఎవరి మటుకు వాళ్ళు ఆ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ వాళ్ళలో వాళ్ళే ఈ అహంకారానికి దారి తీస్తున్నారు, వస్తుంది. అది ఎప్పుడు the balance between the I and you, నేను మిగతా వాళ్ళు అన్నటువంటి వాటి మధ్యలో వచ్చినటువంటి సంతులనం ఎప్పుడైతే నువ్వు పరిగణించుకుంటావో అది నిన్నేమో దానివల్ల నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు. ఎలాగా? నేను ఫలానా ప్రిడామినెన్స్ ఆఫ్ సుపీరియారిటీ, మిగతా వాళ్ళకన్నా నేను బాగానే చేశాను కదా, లేకపోతే ఆయన కన్నా నేను అంత బాగా చేయలేకపోయానేమో అని ఈ విధంగా మనసులోనే అనుకుంటారు. మన బాబా ప్రేమికులు అసలు ఏమి ఇలా అనుకోరు, కానీ ప్రతి వాళ్ళకి ఇది ఎంతో కొంత మనసులో ఉంటుంది. ఆ విధంగా నేను అన్నటువంటి భావనని వాళ్ళు పెంపొందించి వాళ్ళు పోషిస్తున్నారు అని బాబా ఇక్కడ చెప్తున్నారు. The explicit ego has a tendency to live through any one of the opposite experiences. మరి స్పష్టమైన అహంకారం అది ఒక ధోరణి ఉంది దానికి. అదేమిటి? ఏదో ఒక వ్యతిరేకత, మంచో చెడు దానికి పోల్చుకుంటూ ఆ ధోరణి ఆ యొక్క తన అహంకారాన్ని అది మనసులో అది పెంపొందించుకుంటూ ఉంటుంది. The ego is hydra headed. ఈ ఈగో అన్నది 1000 తలకాయల పాము, 1,00,000 తలకాయల పాము లాంటిది అది. And lives upon the type of ignorance. అందరికీ ఒక అజ్ఞానంలోనే ఉన్నాం, ఒక రకమైన అజ్ఞానంతో అది పెంపొందించి దాన్ని అది పోషింపబడుతోంది. దానికి ముఖ్యమైన కారణం ఏమిటి? గర్వం, pride. Pride is the specific feeling through which egoism manifest. ఈ నేను గర్వం అనే దాని ద్వారా ఈ అహంకారాన్ని అది పెట్టి పోషిస్తోంది. అది దాన్ని పైకి చెప్పరు, చెప్పకపోయినా మనసులో వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇది అజ్ఞానపూరితమైన భావన. ఇది ఆఖరికి ఇగో లేకపోవడం అంటే అది ఏడో భూమికలోనే జరుగుతుంది, అంటే ఆరో భూమిక తర్వాత అది జరుగుతుంది. కానీ ఈ ఆధ్యాత్మిక ప్రయాణికులు ప్రతి వాళ్ళకి కూడా ఈ యొక్క అహంకారం అనేది స్పష్టంగా ఉంటుంది. వాళ్ళ ధోరణి ఎలా ఉంటుంది? అది అంతర్గతంగా ఉంటుంది, అంతే తప్ప పైకి అది కనిపించదు. కానీ వాళ్ళకి వాళ్ళు బేరీజ్ వేసుకుంటూ ఉంటారు. The ego affirms its separateness through having craving, hate, anger, fear or jealousy. మరి ఈ అహంకారం అనేది ఏ విధంగా పెట్టి పోషించుతున్నారు? అది పాకులాడడం, దేని గురించో పాకులాడడం, లేకపోతే దేనినో ద్వేషించడం, లేకపోతే కోపం, తర్వాత లేకపోతే భయం, తర్వాత ఇంకొకటి జలసి, ఈర్ష్య. ఈ వీటి ద్వారా ఆ ఇగో ప్రతి వాళ్ళు కూడా, సారీ, ఈగో అన్నది పోషింపబడుతోంది. ఈ లక్షణాలు ఏదో ఒక లక్షణం ఉంటుంది, అది సపరేట్గా తన్ని తీసుకుని ఈ బలానా వాళ్ళతో బలానా దాంతో నేను బాధపడుతున్నా కదా అని ఏమిటి తపన, లేకపోతే ద్వేషము, లేకపోతే కోపము, తర్వాత భయము, లేకపోతే ఈ ఈర్ష్య, అసూయ, ఈ వీటి ద్వారా ఇది పెంపొందింపబడుతోంది, ఇది పోషింపబడుతోంది. When the ego assumes control of human consciousness, it may be compared to a driver who has a certain amount of control over a car and a certain capacity to drive it. ఇక్కడ బాబా పోషిస్తున్నారు. దానికి ఒక ఉదాహరణ కింద బాబా ప్రతి మానవ చైతన్యంలోనూ ఇది అది కంట్రోల్లో ఉంటుంది, అది ఉంటుంది. అది ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక కారు ఉంది, ఆ కారుని ఒక డ్రైవరు డ్రైవ్ చేయడాన్ని నిశ్చయించుకున్నాడు, డ్రైవ్ చేస్తున్నాడు. అతనికి ఆ డ్రైవింగ్ లో తన మీద తను ఎంత కంట్రోల్ ఉంది, తర్వాత తన యొక్క కెపాసిటీలు, తను ఏ విధంగా తనలో ఆ చేతత్వం ఉంది అది తెలుసుకుని అది అతను అది ఆ విధంగా దాన్ని డ్రైవ్ చేస్తుంటాడు. అంటే ఇక్కడ డ్రైవర్ కార్ అంటే మనస్సు, మా డ్రైవర్ అంటే దాన్ని ఆ మనస్సుని పోషించి పెట్టేవాడు. ఆ మనస్సు ఏ విధంగా అది దాని మీద తన మీద తన కంట్రోల్ ఉంటుంది, లేకపోతే ఏ విధంగా దాని కెపాసిటీ, దాని యొక్క జాగరూకత తెలుస్తోంది అని ప్రతివాడు నేను కారుని, నా మనస్సు నేను డ్రైవ్ చేస్తున్నాను అని ఈ విధంగా పోల్చుకోవచ్చు. But who is in complete darkness about the ultimate destination. ఇతను అసలు మానవత్వం, మానవుడు అంత చిట్ట చివరికి చేరుకోవాల్సింది ఇది అహం బ్రహ్మోస్మి, నేనే ఆ భగవంతుణ్ణి అన్నటువంటి అది శక్తి తెలిసేటట్లాగా ఆ యొక్క తన జీవితాన్ని జీవిస్తూ ఉంటాడు. అట దానికి ఆ అంతిమ గోలు యొక్క చీకటి అది తనకి అర్థం అవట్లేదు అంతిమ గోల్ అని. కానీ ఈ అహంకారం అనేది నేను అన్నదేమో అది మానవ చైతన్యంలో ఉండనే ఉంటోంది. అదేమో ఒక రకమైనటువంటి ఒక్కొక్కసారి తన నియంత్రణలో తను ఉంటుంటోంది, ఒక్కొక్కసారి దానికి ఎక్కువ శక్తిని చూపిస్తూ ఉంటూ ఉంటుంది. ఈ విధంగా మనిషిని మనస్సు అనే దాన్ని ఆ మనసు డ్రైవ్ చేస్తుంది. ఆ మనసు డ్రైవ్ చేస్తూ ఉంటే అది అహంకారం ఏ విధంగా అహంకారం ఉంటుంది, అది తన శక్తి గురించి తన నియంత్రణలో ఉంచుకున్నా కానీ తన యొక్క శక్తి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నా కానీ ఇదంతా అహంకారం యొక్క పోషణే. The part played by ego in human life may be compared to the function of ballast in a ship. ఇప్పుడు ఒక ఓడ ఉంది. ఆ ఓడలో ఒక వెనకాల బ్యాలెస్ట్ అన్నది ఒక యంత్రం ఉంటుంది ఓడ వెనకాల. దానివల్ల అది నీటి మీద తేలుతూ అది కదులుతూ ఉంటుంది. దానికి మనం పోల్చుకోవచ్చు ఈ అహంకారాన్ని అనేది. నేను అన్నటువంటి మానవ జీవితంలో ఉన్నటువంటి ఆ జీవితాన్ని ఆ తేలి ఏ విధంగా ఓడని తేల్చి ఉంచుతుందో ఆ వెనకాల ఉన్న బ్యాలెస్ట్ అన్నది, అదే విధంగా ఈ ఈగో కూడా మానవ జీవితాన్ని అలాగా తేల్చి అలా నడిపిస్తూ ఉంటుంది. The ballast keeps it from oscillating too much. ఆ బ్యాలెస్ట్ ఏమి ఇలా పనిచేస్తుంది? ఎక్కువగా పడవ అటు ఇటు అటు ఇటు ఒరగకుండా దాన్నేమో తిన్నగా ఉంచి మన నీళ్లలో నడిపించేట్లా చేస్తుంది. అదే విధంగా మానవుడు ఏమిటి, తన అహంకారాన్ని అటు ఇటు అటు ఇటు తిప్పుకుంటూ జీవితాన్ని జీవిస్తున్నాడు. సెక్యూర్స్ వర్కింగ్ ఈక్విలిబ్రియం, అది ఆ యొక్క మానవుడు అది తన పని అవ్వాలంటే ఆ వర్కింగ్ ఈక్విలిబ్రియం, ఆ సమతుల్యత, తన కార్యం అవ్వడానికి కావలసినటువంటి సమతుల్యతని అది చేసుకుంటూ, అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ తన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు.
Which makes for planned and organized life. ఆ యొక్క సమతుల్యం అనేది ఏమిటి ఎలాంటి అంటే, ఒక ప్రణాళిక ప్రకారంగా అదేమో వ్యవస్థీకృతంగా జీవితాన్ని నడుపుతూ ఉంటాడు. ఒక ప్లాన్ వేసుకుంటాడు. ప్లాన్డ్ అండ్ ఆర్గనైజ్డ్ లైఫ్ అన్నారు. అంటే ప్రణాళిక చేసుకుని దానిని వ్యవస్థీకృతం చేసుకోవడంలో జీవితాన్ని ఆ విధంగా జీవించడానికి ఆ ప్లాన్ ప్రకారంగా, ప్రణాళిక ప్రకారంగా జీవిస్తూ ఉంటాడు. It is a necessary evil. అది ఉండడం అవసరమే. అది చెడైనప్పటికీ కూడా అహం అది ఉండడం అవసరమే. Which has come into existence for the time being. అది ఎప్పటికప్పుడు అది నేను ఉన్నాను ఆ సమయంలో అని అన్నటువంటి భావన తీసుకొస్తూ దాన్ని పోషిస్తూ ఉంటాడు మానవుడు తన జీవితంలో. The ego is an అది అఫర్మేషన్ ఆఫ్ సెపరేట్నెస్. మరి అసలు ఈగో అనేది ఏమిటి? మానవుల్లో ఒకళ్ళని ఒకళ్ళని విడివిడిగా నడిపించేదే. అదే ఆ ధృవీకరణ చేస్తోంది. ఆ వాళ్ళ నుంచి నేను వేరు, నేను నుంచి వాళ్ళు వేరు అన్నటువంటి ఆ భావన తీసుకొచ్చి ఆ యొక్క అహంకారం పోషింపబడుతోంది. It makes many forms. అది అనేక రూపాల్లో అది వ్యక్తపరుస్తూ ఉంటుంది. It may take the form of a continued self conscious memory expressing itself in recollection. మనం అన్ని జ్ఞాపకాలు పెట్టుకుంటాం. వెనకాల జీవితాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ వాటిని తన యొక్క చైతన్యం ద్వారా అది జ్ఞాపకం మనసు ద్వారా జ్ఞాపకం చేసుకుని అది అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అదే దాని పేరే నేను ధృవీకరణ చేసుకుంటున్నాను నా పాత జీవితాన్ని ఇలా ఉండేది అని నేను అనుకుంటూ ఉంటాను. అదేమిటంటే ఈగో సెంటర్డ్ హోప్స్, ఆశలు, దాని మీద ఆశలు ముందర ముందర వెళ్ళేందుకు ఎలాగ జీవిస్తాను. Future expressing themselves through plans. తన యొక్క భవిష్యత్తుని కొంత ప్రణాళిక ప్రకారంగా నడిపించాలని అతను మానవ ప్రయత్నం చేస్తుంటాడు. A strong feeling of being someone in particular. కానీ అతనికి ఏమిటి, నేను ప్రత్యేకము, నా యొక్క జీవితము ప్రత్యేకము అన్నటువంటి ఆ భావన అతనిలో ఉంటుంది. అదే అహంకారానికి పెట్టి పోషించడం అంటే. ఆ ప్రత్యేకత అంతే ఎప్పుడైతే ఆ ఫీల్ అవుతాడో ఆ ప్రత్యేకతనే తన యొక్క అహంకార జీవితాన్ని అది నడిపిస్తూ ఉంటుంది. Since the ego takes shelter in the false idea of being the body, it is the source of much illusion which vitiates experiences. ఈ అహంకారం అనేది అది దేనిలో ఉంది? నేను ఈ శరీరము అని అలాగా ఆలోచించే దాని ద్వారా, ఆ శరీరం అనే నేను అన్నట్టు ఆ శరీరం ద్వారా అది ఆశ్రయం పొందుతోంది. ఆ అహంకారం అది భ్రమపూరితమే, మాయే. అది మనకి అది అదే మనిషిని విషపూరితం చేస్తోంది, ఆ అనుభవాన్ని విషపూరితం చేస్తోంది నేను అన్నటువంటి భావంతో. ఎంచేత శరీరంతో పోల్చుకుంటున్నాడు తన్ని. ఆ శరీరమే ఆ విధంగా నేను అన్నప్పుడు ఆ ప్రత్యేకత ఆశ్రయ ఆ అహంకారానికి ఆశ్రమం చూపించి దానేమో పట్టి పోషించుకుంటున్నాడు. అలాగ ఆలోచన చేసుకుంటూ దానికి మూలం ఏమిటి? మాయ. మాయ యొక్క మూలంలో తీసుకుని దాన్ని పెట్టి పోషిస్తున్నాడు. Which vitiates experience, అదేమో ఆ యొక్క అనుభవాన్ని, తన యొక్క జీవితం యొక్క అనుభవాన్ని ఆ విషపూరితం చేసుకుంటున్నాడు ఆ విధంగా. It creates an artificial division between external and internal life in the very attempt to feel and secure its own existence. దాన్ని ఒక కృత్రిమ విధంగా, కృత్రిమమైన భావనతో అది బాహ్యము అంతర్గతము అంటే మనిషికి ఆ బాడీ బాహ్యంగాను అంతర్గతంగా ఈ రెండింటిని పోల్చుకుంటూ అనుభూతి చెందుకుంటూ దాని యొక్క తన యొక్క ఉనికిని అది ప్రత్యేకంగా గట్టిగా ఉంచుకుంటున్నాడు. బాహ్యంగాను అంతర్గతంగాను ఆ జీవితాన్ని తీసుకుంటూ తన యొక్క ఉనికిని ప్రత్యేకంగా తనేమో ఉన్నాను అన్నటువంటి భావంతో అది జీవితాన్ని జీవిస్తున్నాడు. ఆ విధంగా ఈ మాయని, సారీ, ఈగోని అతను పెట్టి పోషిస్తున్నాడు. One has to go a long, long way to achieve the summit of self realization. మరి జీవితం యొక్క గమ్యం ఏమిటి? తను భగవంతుడు అని అన్నటువంటి భావన అనుభూతి తీసుకోవడం. ఆ శిఖరాగ్రానికి సాధించే లోపుగా జీవితం చాలా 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 పొడుగ్గా జీవించబడుతోంది. అది ఎన్నో యుగాలుగా జీవిస్తోంది. అది కింద సార్ చెప్పుకున్నాం కదా, ఈ అహంకారం అనేది ఎన్ని యుగాల నుంచి పోషించి పెంచుకుంటున్నారో అది ఉండనే ఉంది. అది పోతే గాని అది నువ్వు నేను భగవంతుణ్ణే అన్నటువంటి స్థితికి అది చేరుకోలేదు. While trying to reach that goal, even rishis and munis are apt to fall to expression of egoism. దానిని ఆ గమ్యాన్ని, ఏ గమ్యాన్ని, నేను భగవంతుని చూసుకునేటువంటి గమ్యాన్ని చేరేలోపుగా ఈ మహామునులు ఋషులు కూడా వాళ్ళు తప్పిపోయే అవకాశం ఉంది. వాళ్ళు కూడా తప్పిదాలు చేసుకున్నాడు. ఏ విధంగా? తన యొక్క వ్యక్తీకరణ చూపించుకుంటూ, ఆ యొక్క అహంకారాన్ని చూపించుకుంటూ, అది ఫీల్ అవుతూ, ఇప్పుడు పైకి చెప్పుకోకపోయినా ఎంతో కొంత ఉంటుంది, అది ఋషిమునులకి కూడా ఉంటుందని బాబా చెప్తున్నారు. ఇంచేత ఈ అహంకారాన్ని పూర్తిగా నిర్మూలించుకుంటే గాని తను భగవంతుడనని అని తెలుసుకోలేనటువంటి స్థితిలో మానవుడు ఆ అహంకారాన్ని ఏదో ఒక రూపంలో పెట్టి పోషించుకుంటూ ఉన్నాడు. What you do for Baba is not ego. ఇక్కడ బాబా చెప్తున్నారు, నువ్వు బాబాకి కనుక ఏదైనా పని ఏదైనా చేస్తున్నావంటే అది అహంకారం కాదుట. అది ఒకటే అహంకారం కాదు. What you do for Baba is not ego. చాలా సంతోషించాలి మన విషయం ఇది. దీని చేత బాబాకే మనం చేయడానికి, బాబా కార్యక్రమం చేయడానికి మనం జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఈగో గురించి ఉన్నటువంటి కొన్ని కథనాలు లార్డ్ మెహర్ నుంచి నేను చదువుతాను. ఈ the real obstacle, ఈ అహంకారం అనేది నిజమైనటువంటి అడ్డుగోడ. ఒకసారి R Chakrapani came from Talegaon. Talegaon నుంచి ఆర్ చక్రపాణి అని బాబా దగ్గర వచ్చాడు. అతను సాధు వేషం ఇచ్చుకున్నాడు. అతను లుక్ సాధువులా కనిపిస్తున్నాడు, సైలెన్స్ అబ్జర్వ్ చేస్తున్నాడు, తర్వాత గడ్డం పెంచుకున్నాడు, తర్వాత జుట్టు కూడా పెంచుకున్నాడు. అతను అప్పుడు బాబా అడుగుతున్నారు అతను, do you permit anyone to fall at your feet? నువ్వు నీ పాదాల మీద పడ్డానికి ఎవరినైనా నువ్వు అనుమతిస్తున్నావా అని అడిగారు బాబా. బాబా గెచ్చాడు, that is very good. No Baba అని ఇతను సమాధానం చెప్పాడు. అదే సౌజ్ఞంతో చెప్పాడు. అది చాలా బాగా ఉంది అని బాబా కూడా మెచ్చుకున్నారు. Addressing the gathering, Baba continued at length. ఉన్నటువంటి ముందర బాబాకి ఇలా మాట్లాడుతున్నారు అందరితోనూ. The only obstacle on the path is the ego. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఏదో ఒకటి అడ్డంకం ఉంది అంటే అదే అహంకారమే. Whether you become aggressive or humble, the ego goes on nourishing itself. నువ్వు ఉధృతంగా ఉన్నా, చాలా నమ్రతగా ఉన్నా, ఈ అహంకారం మట్టుకు అది నువ్వు పెట్టి పోషిస్తున్నావు. Even the natural tendencies of the ego, such as I see, I read, I sleep, create bindings. నువ్వు సాధారణంగా నేను నిద్రపోతున్నాను, నేను చూస్తున్నాను, నేను చదువుతున్నాను అని అంటూ ఉంటాం. అది కూడా అహంకారాన్ని అది పెంపొందిస్తోంది. So night and day, in the very act of expending old samskaras, you create new samskaras and get bound. మొత్తం రోజు పగలు రాత్రి ఇదే విధంగా నీ సంస్కారాన్ని ఓ పక్కన ఖర్చు పెడుతున్నావు, ఇంకో చోట వాటిని పోగు చేసుకుంటున్నావు. Then if you wear long hair and put on the robe of sadhu, you thereby are indirectly courting respect. నువ్వు కాషాయ బట్టలు వేసుకుని, జుట్లు పెంచుకొని, గడ్డం పెంచుకొని ఉంటే నువ్వు ఇంకో విధంగా ఏం చేస్తున్నావు? నీకు గౌరవం ఇవ్వాలి అన్నటువంటి ఆ విధానాన్ని అది చూపిస్తోంది. A false sense of advertisement in spirituality is liable to be created when you try to lead a life of some other way than the of the common people. సాధారణ మనుషులు జీవిస్తున్న విధంగా కాకుండా ఏదో కొత్త విధంగా ఇలాగ కనుక నువ్వు ఆధ్యాత్మికత అనుకుంటూ దాన్ని జీవించడానికి ప్రయత్నం చేసినట్లయితే నీ యొక్క అసత్యమైనటువంటి ఆ అహంకారాన్ని ఒక ప్రకటీకరణ చేసుకోవడమే. ఏ విధంగా నేను ఆధ్యాత్మిక జీవితాన్ని జీవిస్తున్నాను అని చెప్పుకోవడానికి వీలుగా ఉండేట్లాగా. Other begins to look upon you with respect and you begin to accept homage without a spiritual authority to do so otherwise in the name of God. భగవంతుడి పేరుతో నువ్వు మిగతా వాళ్ళ నుంచి గౌరవాన్ని పొందుతూ ఉంటావు. కానీ నీకు ఆ యొక్క అథారిటీ లేదు, ఆ స్పిరిచువల్ అథారిటీ లేదు. మిగతా వాళ్ళ నుంచి గౌరవం పొందగలిగిన ఆ అథారిటీ నీకు లేదు. కానీ నువ్వేమో మిగతా వాళ్ళ నుంచి గౌరవం పొందుతున్నావు. ఏంటి? నేను ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాను అని భగవంతుడి యొక్క పేరు చెప్పుకుంటూ, but deep there is nothing but self gratification. దానిలో అంతర్గతంగా నీకేముంది? సంతృప్తి ఉంది. అందరూ నన్ను గౌరవిస్తున్నారనే ఒక సంతృప్తి ఉంటూ ఉంటుంది నీకంతే. As time passes, the superiority complex is nourished. Time రోజులు గడుస్తుంటే నేను అందరికన్నా చాలా మిగతా వాళ్ళకన్నా నేను గొప్పవాడినే అని ఆ భావన నీలో వచ్చేట్లా చేస్తుంది. అది ఆ యొక్క అహంకారం అది గొప్ప తనకి గౌరవం కలిగించినటువంటిగా నీకు అనుభూతి పంచుకుంటూ జీవిస్తున్నాను. That is dangerous pitfall. అదే చాలా భయంకరమైనటువంటి పడిపోతున్నావు. ఇక్కడ బాబా in the God realized master the real ego is established. భగవత్ సాక్షాత్కారం పొందినటువంటి వాళ్ళకేమో నిజంగా వాళ్ళకేమో ఆ గౌరవం, నిజమైనటువంటి అహంకారం ఉంది. He sees himself in each and everything. అందరిలోనూ తన్ని తను చూసుకుంటాడు, భగవంతుడిని చూసుకుంటాడు, అంతా మా భగవంతుడే అన్నటువంటి అనుభూతితో జీవిస్తూ ఉంటాడు. And his divinity is too complete that become the object of meditation and worship all. అందరినీ కూడా భగవత్ ధ్యానంతో పోషిస్తున్న ప్రవేశిస్తున్నట్టుగా అతనేమో జీవిస్తూ ఉంటాడు. So he has the authority to accept homage. వాళ్ళకి ఆయనకి గౌరవం చూపించగలిగినటువంటి అధికారం ఉంది. All these actions are non actions and thereby are non binding. అతను చేసి భగవత్ సాక్షాత్కారం పొందేశాడు కాబట్టి అతను ఏం పని చేస్తున్నా కూడా దానివల్ల బంధనాలు రావు అతనికి. To become completely free from the samskaric binding, the intercession of the master is necessary. నీకు సంస్కారాల బంధనాల నుంచి పైకి రావాలంటే నీకు సద్గురు యొక్క అవకాశం, సద్గురు సహాయం పొందవలసిన అవకాశం పొందాలి. The awakening of love is remedy. దానికి ఏమిటి ముఖ్యమైన కావాల్సింది? ప్రేమ. నీ అందరిలో నీకు ప్రేమ ఉండాలి. Only then does one rare being get released from all the samskaric binding through the grace of the perfect master. ఆ సద్గురు కృప వల్ల నీ సంస్కారాలనే ఒక్క క్షణంలో మాయమైపోతాయి. ఆ విధంగా నీకు అహంకారం నువ్వు పోతుంది. ఈ ఎందువల్ల వస్తుంది? నీవు సద్గురు ప్రేమ వల్ల వస్తుంది అని ఇక్కడ బాబా ఈ విధంగా దీన్ని ఆపేస్తారు. టైం అయిపోతుంది, నేను ఇక్కడ ఆపేస్తాను. నాగమణి గారు జై బాబా. ఇక్కడ ఆపేస్తానమ్మా. జై బాబా.
జై బాబా అండి, జై బాబా. కానీ మీ